జై శ్రీకృష్ణ. పంచారామాలలో రెండవదైన ద్రాక్షారామం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ క్షేత్రము మన రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం మండలంలో ఉన్నది. ఈ క్షేత్రము దక్షిణ కాశీగా ప్రాముఖ్యతను పొందింది. కాశీ నుండి వెళ్ళగొట్టబడిన వ్యాసుడు ఈ క్షేత్రమునకు వచ్చి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించాడు. ఈ క్షేత్రములో ఆ పరమేశ్వరుడు భీమేశ్వర స్వామిగా కొలువు తీరాడు. అమ్మవారు మాణిక్యాంబాదేవిగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా భక్తుల అభీష్టాలను తీరుస్తూ ఈ క్షేత్రంలో వెలిసింది. భూలోకంలో ఈ క్షేత్రానికి మించిన క్షేత్రం మరొకటి లేదు. ఆంధ్రప్రదేశ్ను త్రిలింగ దేశంగా పిలువబడ్డానికి కారణం ద్రాక్షారామంలోని భీమేశ్వరలింగం, శ్రీశైలంలో మల్లికార్జున లింగం, శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వర లింగం కొలువు తీరినందువల్లనే ఈ మూడు క్షేత్రాల మధ్యనున్న భూభాగాన్నే త్రిలింగ దేశంగా చెప్పబడింది. మన పురాణాలలో దక్షారామంగా చెప్పబడి ప్రస్తుతం ద్రాక్షారామంగా పిలువబడుతున్నది. స్కాంద పురాణంలో ఈ క్షేత్రము యొక్క విశిష్టత ఎంతో గొప్పగా చెప్పబడింది. క్షేత్ర పురాణ గాథ. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించే సమయంలో ఆ రాక్షసుని యొక్క కంఠమునందలి అమృతమయ లింగము ఛేదించి ఛేదించినప్పుడు ఆ లింగము యొక్క ఒక శకలము ఈ ప్రదేశంలో పడినది. సప్తఋషులు ఈ శకలాన్ని గోదావరి నదిలోని జలాలతో అభిషేకించి ప్రతిష్ఠ జరపాలన్నది దేవతల కోరికపై ఆ పరమేశ్వరుడు భీమేశ్వరుడనే పేరుతో స్వయంభువుగా మార్గశిర శుద్ధ చతుర్దశి నాడు ఈ క్షేత్రంలో వెలిశాడు. సప్తఋషులు ఆశ్చర్యపడ్డారు. సూర్యుడు ప్రతిష్ఠించడం వల్ల అవమానాన్ని భరించలేక దక్షవాటికలో దేహత్యాగాన్ని చేసింది. శివుడు తన దివ్య దృష్టితో గ్రహించి రౌద్రంతో తన జటాజూటాన్ని నేలపై కొట్టాడు. అందుండి వీరభద్రుడు ఉద్భవించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. విష్ణు చక్రాన్ని నమిలాడు. సూర్యనారాయణమూర్తి పండ్లు ఊడగొట్టాడు. దక్షుని మెదడు నరికాడు. దేవతలందరూ విధాలుగా పరమేశ్వరుణ్ణి స్తుతించగా పరమశివుడు శాంతించాడు.
దక్షుని ముండాన్ని గొర్రెతల అతికించి ప్రాణాన్ని పోశాడు. తిరిగి ఆహుతైన సతీదేవి శరీరాన్ని శంకరుడు తన భుజానికి ఎత్తుకొని ప్రళయతాండవం చేశాడు. లోకాన్ని వణికి లోకాలన్నీ వణికిపోయాయి. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ మృతదేహాన్ని ఖండించాడు. ఆ మృతదేహపు శకలాలన్నీ అనేక ప్రదేశాలలో చెదిరిపడ్డాయి. ఆ శకలాలు పడిన ప్రదేశాలలో ఆ సతీదేవి అనేక రూపాలతో కొలువు తీరింది. అష్టాదశ శక్తిపీఠాలలో ముఖ్యమైన ఆమె శరీరం శరీరం యొక్క భాగాలుగా చెబుతారు. ద్రాక్షారామంలో ఆ అమ్మ మాణిక్యాంబగా వెలిసింది. అలాగే ఆలయ విశేషాలు. ఈ ఆలయం ఎత్తైన రాతి కట్టడపు గోడలతో, నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో, ఐదు ప్రాకారాలతో భక్తులకు ఆనందాన్ని కలిగిస్తుంది. మొదట ప్రాకారం మంగళవార మండపము, వాయువ్య దిశలో డెబ్బది స్తంభాలతో సోమవార మండపము, ఈశాన్యంలో రుద్రతీర్థము, అష్టభైరవులు, తూర్పు రావి చెట్టు మొదలు శంకరుడు నారాయణస్వామి, దక్షిణమున అన్నపూర్ణాదేవి కూడి విఘ్నేశ్వర స్వామి, మేధా దక్షిణామూర్తి ఆలయాల్లో ఉన్నారు. మొదటి ప్రాకారంలో ఎన్ని ఎన్నో దేవతా శిల్పాలు ఉన్నాయి. ప్రధాన ఆలయం యొక్క క్రింద భాగంలో పదునాలుగు అడుగుల ఎత్తైన స్ఫటికలింగము కింద అంతస్తు నుండి పై అంతస్తు వరకు వ్యాపించి ఉంది. ఆలయం యొక్క ఆలయము యొక్క క్రింది భాగంలో శ్రీ సూర్యేశ్వర స్వామి, దుర్గా దేవాలయాన్ని చిదరం చిదంబరంలో దేవాలయాన్ని తలపిస్తుంది. క్షేత్ర మహత్యం. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం, సతీదేవి దేహ దేహత్యాగం చేసిన ముక్తి క్షేత్రము. ఇది ఇది వేగాయమ్మపేటలో ఉంది. సోమతీర్థము, హిమవంతుడు శివుని గూర్చి తపమాచరించిన క్షేత్రము, సప్త ఋషులచే గౌతమి అంతర్వాహినిగా తీసుకురాబడిన సప్తగోదావరి తీర్థము. ఈ తీర్థాలలో స్నానం చేసిన వారికి పాపాలు నశించిపోతాయి. ఈ భీమేశ్వరుని శివుని యొక్క తత్పురుష ముఖంగా చెబుతారు. ఈ ద్రాక్షారామ మాహాత్యాన్ని కవులు ఎన్నో విధాలుగా కీర్తించారు. జై శ్రీకృష్ణ. అలాగే మా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.